ఇక పంచాంగానికి వస్తే ఏంటంటే పంచాంగము, పంచ అంగము. పంచ అంటే ఏంటంటే 5 అని అర్థం. అంగము అంటే అంగాలన్నమాట. నార్మల్గా ఎలా మనకు అంగాలు ఉందో అలాగే ఇక్కడ పంచాంగంలో 5 రకాల అంగాలు ఉంటుంది అనమాట. సో దాన్నే ఏమంటున్నారు ఇక్కడ ఒకే పదంగా పంచాంగము అని చెప్తా ఉన్నారు. ఈ పంచాంగం నార్మల్ గా మనం చూసేది ఒక బుక్ లాగా చూస్తూ ఉంటాం అనమాట. అంటే ఈ పంచాంగంలో ఒకటి వారము, రెండవది ఏంటంటే తిథి, తర్వాత నక్షత్రము, ఆ తర్వాత యోగము, ఆ తర్వాత ఏంటంటే కరణం అనమాట. ప్రతి సంవత్సరము రిలీజ్ అయ్యేటటువంటి ఈ బుక్ లో ఈ 5 అంగాల గురించి ఉంటుంది అనమాట. ఎందుకంటే మనం నెల మొత్తం ఎలా లెక్కేస్తా ఉన్నారంటే వారాలను బేస్ చేసి లెక్కేస్తా ఉంటాం. ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం, మళ్ళీ ఆదివారం వచ్చేస్తుంది. సో ఇలా వారాలని అందరూ లెక్క పెడతా ఉంటారనమాట. ప్రతి ఒక్కరికి జాతకం రాని రాకపోని ఏ స్థాయిలో ఉన్న వాళ్ళైనా సరే ఖచ్చితంగా ఈరోజు ఏం వారం అంటే ఖచ్చితంగా చెప్తారు. ఇది బేసిక్ గా వారం గురించి అందరికీ బాగా తెలుసు. ఎందుకంటే ఉన్న వారాలు 7 వారాలు అనేది 100% అందరికీ ఈ విషయం గురించి అవగాహన ఉంటుంది అనమాట. ఆ తర్వాత నెక్స్ట్ తిథి గురించి. ఈ తిథి ఏంటంటే సూర్యుడికి చంద్రుడికి మధ్య ఉండేటటువంటి దూరాన్ని తెలియజేసేటటువంటిదే తిథి అనమాట. అంటే ఒక రోజు సూర్యుడి దగ్గర నుంచి చంద్రుడు ఎంత దూరం ప్రయాణం చేస్తా ఉన్నాడు, ఎన్ని డిగ్రీలు ప్రయాణం చేస్తా ఉన్నాడు అని చూసినట్లయితే 12 డిగ్రీలు ప్రయాణం చేస్తా ఉంటాడు అనమాట. సూర్యుడు ఉన్న దగ్గర నుంచి ప్రతిరోజు 12 డిగ్రీలు, 12 డిగ్రీలు, 12 ఇలా మొత్తం 30 రోజులకి ఏమవుతారంటే మళ్ళీ ఎక్కడి నుంచి ప్రారంభమైందో ఆడికి వచ్చేస్తాడు అనమాట చంద్రుడు. సో ఈ 30 రోజుల్ని 30 తిథులుగా చూస్తూ ఉన్నారనమాట. ఎలా ఉంటుందంటే ఫస్ట్ సూర్యుడు చంద్రుడు కలిసి ఉన్నప్పుడు ఏమవుతారంటే దీన్ని అమావాస్య అంటారనమాట. అక్కడ నుంచి కొద్ది కొద్దిగా చంద్రుడు పెరుగుతూ వస్తాడనమాట. దీన్ని శుక్లపక్షము అంటారనమాట. అమావాస్య తర్వాత ఉన్నటువంటి ఆ 15 రోజులను, ఆ 15 తిథులను శుక్లపక్షానికి చెందినటువంటి తిథులుగా చూస్తారనమాట. ఒక్కొక్క రోజుని ఒక్కొక్క తిథిగా ఆ బేస్ లో దాన్ని 15 తిథులను, శుక్లపక్షంలో ఉండేటటువంటి 15 రోజులను ఈ తిథులుగా లెక్కేస్తా వస్తారనమాట. ఆ తర్వాత ఏమవుతారంటే ఆఖరికి సూర్యుడికి క్వైట్ ఆపోజిట్ గా చంద్రుడు వస్తాడు అనమాట. ఇక్కడ మీరు జాతక చక్రంలో చూసినట్లయితే కరెక్ట్ గా 7వ రాశిలో సూర్యుడు ఉన్నటువంటి రాశి నుంచి 7వ రాశిలోకి చంద్రుడు వచ్చినప్పుడు 180 డిగ్రీలో ఉంటాడనమాట. దీన్ని ఏమంటున్నారంటే పౌర్ణమి అంటున్నారనమాట. ఆ తర్వాత మళ్ళీ పౌర్ణమి రోజు తర్వాత నుంచి మళ్ళీ ఏమవుతారంటే చంద్రుడు సేమ్ అలాగే 12 డిగ్రీలు 12 డిగ్రీలు మూవ్ అవుతా ఏడకొస్తాడు, సూర్యుడు దగ్గరకు వస్తాడు అనమాట.